హలో అండి. Good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అంతకుముందు ఒకసారి అల్లు అర్జున్ 'పుష్ప 2' రిలీజ్ అయినప్పుడు, అల్లు అర్జున్ ఆ సినిమా చూడాలి అనేసి సంధ్యా థియేటర్‌కి వెళ్ళినప్పుడు, రేవతి గారు పాపం ఫస్ట్ నా కొడుక్కి చూపించాలి అని ఒక ఆశతోటి చేసిన చిన్న తప్పు వల్ల వాళ్ళ కుటుంబం అతలాకుతలం అయిపోయింది. ఆమె ప్రాణాలెళ్ళిపోయాయి. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ కొడుకు కూడా ఇంక చనిపోయే స్టేజ్‌కెళ్ళిపోయాడనమాట. సో, టోటల్‌గా ఆ ఫ్యామిలీ చాలా కుప్పకూలిపోయిందనమాట. సో, ఇదంతా ఎవరి వల్ల జరిగింది అంటే ఇండైరెక్ట్‌గా అల్లు అర్జున్ కారణం అనేసి అందరికీ తెలుసు. అయితే అల్లు అర్జున్ గారు వాళ్ళకి నష్టపరిహారం ఇస్తానని చెప్పటము, అలాగే చాలామంది వాళ్ళకి అనేక రకాలుగా భరోసాగా ఉంటామనేసి, వాళ్ళకి అండగా ఉంటామనేసి రకరకాలుగా అయితే చెప్పారు. కానీ పోయిన రేవతి గారినైతే ఎవ్వరు తీసుకురాలేదు కదా! సో, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే సంక్రాంతి పండుగ దగ్గరలో ఉంది కదా! ఈ సంక్రాంతి పండగకి 3 సినిమాలు రిలీజ్ అవ్వటానికి రెడీగా ఉన్నాయన్నమాట. 'Dakumaharaj', అలాగే 'Game genger', sankranthiki vasthunnam. నా వెంకటేష్ గారిది, అలాగే రామ్ చరణ్ గారిది, అలాగే బాలయ్య గారిదనమాట. ఈ ముగ్గురిది సినిమా రిలీజ్‌గా ఉంది. వీళ్ళందరూ కూడా మంచి హీరోలనమాట. స్టార్ హీరోలు. వీళ్ళు సినిమా అంటానే అసలు థియేటర్‌లలో ఇసుక వేస్తే రాలనంత జనాలొచ్చేస్తారనమాట. ఇంకా ఈ సందడిలో ఒకవేళ హీరో గారు వచ్చారంటేనా ఇంక అస్సలు చెప్పట్లేదు. ఇలాంటి రేవతి గారులు ఎంతమంది చనిపోతారో, వాళ్ళ ప్రాణాలు ఎటుగాల్లో కలిసిపోతాయో తొక్కిసలాటలో. అసలు తెలియని విషయం ఏం కాదు మనకు. చాలా సార్లు మనం ఇవన్నీ కూడా ఫేస్ చేసే ఉన్నాం కదా! సో, ఇట్లాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే గనక ఇటు థియేటర్ యాజమాన్యం వాళ్ళు కానీ, అలాగే సినిమాలో వర్క్ చేసే టీమ్ మెంబర్స్ కానీ, మన గవర్నమెంట్ కానీ కొన్ని రూల్స్ పెట్టడం అనేది చాలా బావుంటుంది. సో, మనందరి ప్రాణాలను కాపాడటంతో పాటు సినీ ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళకి చెడ్డ పేరు రానివ్వకుండా ఉంటుందనేది నా ఒపీనియన్ అనమాట. ఫస్ట్ నేను అనుకుంటున్న ఒక పాయింట్ ఏంటి అంటే గనక, సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు అది ఫస్ట్ షో అయినా సరే, ఇంకా వారం తర్వాత అయినా సరే, ఎప్పుడైనా సరే అండి. దయచేసి ఆ సినిమాలో వర్క్ చేసే హీరోలు కానీ, హీరోయిన్‌లు కానీ, అదర్ యాక్టర్స్ ఉంటారు కదా! వీళ్ళు కానీ రాకపోవటం అనేది మంచి ఉద్దేశ్యం. మరి అలా వాళ్ళు చూడాలి కదా! వాళ్ళకి కూడా వర్క్ చేసిన తర్వాత చూడాలని ఉంటుంది కదా! అంటే ఉంటుంది. వీళ్ళు చూడాలి అనుకుంటే ఇంకొక కాపీని తీసుకొని వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళ పర్సనల్ ఇండ్లుంటాయి కదండీ! ఫార్మ్ హౌస్‌లు కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా! సో, అందులో వీళ్ళు ప్లే చేసుకొని చూసుకున్నారంటేనా ఇటు పబ్లిక్‌కి కానీ, అటు వాళ్ళకి కానీ ఇబ్బంది ఉండదు అనేది నా ఉద్దేశ్యం అనమాట. సో, ఒక్క మాటలో చెప్పాలంటే సినిమాలో వర్క్ చేసే వాళ్ళకి అంటే మెయిన్ వర్కర్స్ ఉంటారు కదా! వర్కర్స్ అని కాదు. మెయిన్ యాక్టర్స్ ఉంటారు కదా! హీరోలు, హీరోయిన్‌లు, సైడ్ యాక్టర్‌లు వీళ్ళుంటారు కదా! వీళ్ళు గనుక సినిమా థియేటర్‌లకు రాకపోతే ఇలాంటి తొక్కిసలాటలు జరగవు. ఇలాంటి రేవతి లాంటి వాళ్ళు చనిపోరు అనేది నా ఉద్దేశ్యం అనమాట. సో, ఇది కరెక్టే కదా! వాళ్ళు రాకుండా వాళ్ళ ప్రైవేట్ ఏరియాలుంటాయి కదండీ! వాళ్ళ ఇళ్లల్లో కానీ, ఫార్మ్ హౌసుల్లో కానీ ఇట్లాంటి ఏరియాలలో గనుక వీళ్ళు ఇంకొక కాపీ తీసుకెళ్ళి అక్కడ గనుక చూసుకుంటే అటు వాళ్ళకి కంఫర్టబుల్‌గా ఉంటుంది. ఇటు పబ్లిక్‌కి కూడా ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఓకేనా? సో, ఇలా చేస్తే గనుక మంచిదనేది నా ఉద్దేశ్యం. నెక్స్ట్ అలాగే రెండవ పాయింట్ ఏంటంటే గనక సినిమా రిలీజ్ అయిన తర్వాత మాక్సిమం అంటే పెద్ద పెద్ద సినిమా అనుకోండి, బంపర్ హిట్లు కొడుతున్నాయి, అస్సలు జనాలు ఆగకుండా వస్తున్నారు అనే సినిమాలు ఉంటాయి కదండీ. సో, ఇట్లాంటి సినిమాలకు మెయిన్‌గా ఒక వారం వరకు లేడీస్‌కి కానీ, చిన్న పిల్లలకి కానీ, పండు ముసలాళ్ళకి కానీ టికెట్లు ఇవ్వకపోవటం అనేది చాలా మంచిది. సో, అంటే మేము లాస్ట్‌లో చూడాలా అంటారనమాట. సో, సినిమా చూడటం మేలా? మీరు ప్రాణాలతో ఉండటం మంచిదా? కదా! ప్రాణాలు ఫస్ట్ కావాలి. ఎప్పుడైనా చూడొచ్చు. సో, వారం లేకపోయినా కనీసం ఒక మొదటి 3 రోజులైనా సరే ఇట్లా ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి, అటు చిన్న పిల్లలకి టికెట్లు ఇవ్వకుండా, సో, ఎవరైతే మామూలుగా ఉంటారు కదండీ! సో, అబ్బాయిలకి, మామూలు అంకుల్‌కి ఇట్లాంటి వాళ్ళకి గనుక టికెట్లు ఇచ్చినట్టయితే ఆ తొక్కిసలాటని కొద్ది వరకు కంట్రోల్ చేయగలుగుతారనమాట. సో, చిన్న పిల్లలైతే గనుక ఈజీగా గాలి ఆడక చనిపోతున్నారు. సో, ఆడవాళ్ళైతే గనుక వాళ్ళ గుంపుల్లోంచి దాటుకొని రాలేకపోతున్నారు. ఒక్కసారి గనుక తొక్కిసలాటలో చిక్కుకుపోతే గనక వాళ్ళ పరిస్థితి అతలాకుతలం అయిపోతుందనమాట. సో, ఇట్లా ఇలుక్కుపోకూడదు, వీళ్ళ ప్రాణాలు పోకూడదు అంటే గనక ఆడవాళ్ళకి, చిన్న పిల్లలకి, పండు ముసలాళ్ళకి టిక్కెట్లు ఇవ్వకపోవటం చాలా మంచిదనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే థర్డ్ వన్ కూడా ఏంటంటే గనక మామూలుగా గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారో దీనికి పర్మిషన్, లేకపోతే థియేటర్ వాళ్ళు కావాలని పెడుతున్నారో తెలీదు కానీ ఒక ఫస్ట్‌లో ఏంటంటే గనక ఫ్యాన్స్ షో అనేది వేస్తున్నారనమాట. సో, ఈ ఫ్యాన్స్ షోలో కూడా ఏంటంటే విపరీతమైన రేట్లండి. సో, ఫ్యాన్స్ షోలనే కాదు, మామూలుగా ఒక పెద్ద సినిమా వచ్చింది అంటే గనక వీటికి టిక్కెట్లు మహా అంటే ఒక 300 దగ్గర నుంచి 2000 వరకు ఉంటున్నాయన్నమాట మా ఏరియాలల్లో. సో, ఇంతటి రేట్లని తగ్గించాలి. ఏ సినిమాకైనా సరే మాక్సిమం రేట్ ఇంతే అనేసి ఖండించాలనమాట గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే. సో, వీళ్ళు తీసే సినిమాలకి ఈ మధ్య అసలు కథలనేటివి సరిగ్గా ఉండట్లేదండి. ఎంత కథలున్నా కూడా మనం కోట్లల్లో జనాలం వెళ్లి చూస్తాము. వాళ్ళకి కూడా కోట్లల్లోనే అధికం వస్తుంది. సో, అన్ని కోట్లు పెట్టిన జనాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఈ టికెట్లు కొనడానికి వీళ్ళు కష్టపడే కదా! సో, వీళ్ళు కష్టాన్ని ఇంతగా దోచడం అనేది నాకు తెలిసి మంచిది కాదండి. సో, మహా అంటే అంటే మాక్సిమం రేట్ ఇది. మినిమమ్ రేట్ ఇది. ఇట్లా పెట్టాలే తప్ప ఎంతైనా పెట్టుకోండి టికెట్. వీళ్ళకి మంచి పేరుంది, మంచి స్టార్ హీరోలు అనేసి వేలకు వేలు టికెట్లు పెడితే గనక పాపం డబ్బులు లేక కొంతమంది అమాయకమైన స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే ఇళ్లలో దొంగతనాలు చేస్తున్నారు. అమాయకమైన మొగుళ్ళేంటంటే తాగేసొచ్చి భార్యలను కొట్టి వాళ్ళు దాచుకున్నటువంటి చిన్న చిన్న డబ్బులుంటాయి కదా! సో, వీటిని లాక్కెళ్తున్నారనమాట. మీ సినిమాలు ఎట్లాగైనా చూడాలి అనేసి కొంతమంది ఫ్యాన్స్ ఏంటంటే పాపం ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలీదండి. పక్కింటోళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని రావటాలు, లేకపోతే అక్కా చెల్లెళ్ళ దగ్గర డబ్బులు అడిగి తీసుకురావటాలు, లేకపోతే వాళ్ళని నమ్మిన గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా! వీళ్ళని అడిగి తీసుకురావటాలు. <smacks lips> ఇలా లైక్ ఎంతటి దారుణానికైనా సరే వీళ్ళు ఒడిగడుతున్నారనమాట. కొంతమంది పేరెంట్స్ ఎలా ఉంటారంటే పాపం కూలి పనులు చేసుకునే వాళ్ళుంటారు. కానీ వీళ్ళ పిల్లలు ఎలా ఉంటారంటే ఇంటరో, డిగ్రీయో ఇలా చదువుతూ ఉంటారనమాట. సో, నాకు నచ్చిన స్టార్ హీరోది సినిమా వచ్చింది. నేను చూడాల్సిందే. నాకు ఖచ్చితంగా ఇస్తేనే డబ్బులు నేను చూస్తా. ఒకవేళ ఇవ్వకపోతే సూసైడ్ చేసుకుంటా అనే బ్లాక్‌మెయిల్ చేసే రేంజ్‌కెళ్ళిపోతున్నారనమాట. సో, మీ వల్ల చాలామంది ఇలా ఇండైరెక్ట్‌గా సఫర్ అవుతున్నారు. కాబట్టి మీరు వేలకు వేలు ఆ టికెట్ల రేట్లను పెంచకుండా మాక్సిమం వందల్లోనే ఆ టికెట్ల రేట్లు ఉండేటట్టు చూస్తే గనక అటు మీరు బాగుంటారు, ఇటు మీ ఫ్యాన్స్ కూడా బావుంటారనేది నా ఉద్దేశ్యం. కాబట్టి దీనికి ఎవరు ముందు పడి యాక్షన్ తీసుకుంటారో నాకైతే తెలీదు. బట్ గవర్నమెంట్ తీసుకుంటే గనక ఇంకా బావుంటుందనేసి నా పర్సనల్ ఒపీనియన్. సో, సినిమాలు పెద్ద పెద్ద సినిమాలైతే గనక వాటికి టికెట్లన్నవి వేలల్లో పెంచుతున్నారు. సో, ఇట్లా వేలల్లో కాకుండా మాక్సిమం ఇంత రేటు, మినిమమ్ ఇంత రేటు అనేది ఫిక్స్ చేస్తే గనక చాలా బావుంటుందనేది నా ఉద్దేశ్యం. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే గనక సినిమా థియేటర్‌లలో సినిమా అయిపోయిన తర్వాత వాళ్ళకి దండలు వేయటాలు, పాలాభిషేకం చేయటాలు ఇవంతా కరెక్టే. మీరు ఫ్యాన్స్ కాబట్టి ఇలా జేస్తున్నారు. సో, అది అటు వాళ్ళకు చెందదు. ఇటు జనాలకి చెందదు. ఆ డబ్బులంతా వేస్ట్ కదా! కానీ నేను చెప్పే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, మీ హీరో అంత మంచి సినిమా తీశారు కాబట్టి, వాళ్ళ పేరు మీద అన్నదానాలు లాంటివి చేయండి. లేకపోతే చిన్న చిన్న పిల్లలు పేరెంట్స్ లేక ఎక్కడ పడితే అక్కడ అడుక్కుంటూ ఉంటారు. సో, ఇట్లాంటి వాళ్ళని మీరు దత్తత తీసుకునేసో, లేకపోతే మీ వంతు బాధ్యతగా గవర్నమెంట్ హాస్టల్స్ చాలా ఉన్నాయి. గవర్నమెంట్ ఆశ్రమాలు చాలా ఉన్నాయి. అక్కడికెళ్ళి జాయిన్ చేయటాలు ఇలా చేస్తే గనుక చాలా మంచిదనేది నా ఒపీనియన్. ఓకేనా? సో, ఇది ఎంతమంది ఫాలో అవుతారో తెలీదు. ఎంతమంది దీన్ని నమ్మి ఇలా అడుగేస్తారో తెలీదు. బట్ చూసిన వాళ్ళు వందలల్లో అయినా సరే, పాటించే వాళ్ళు ఒక్కళ్ళిద్దళ్ళు ఉన్నా కూడా నేను హ్యాపీ అనమాట. సో, ఎంత పెద్ద హీరో చెప్పండి అల్లు అర్జున్ అంటే. సో, అతను చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల ఇట్లా రేవతి వాళ్ళ కుటుంబం అతలాకుతలం అయిపోయింది. సో, వీళ్ళు బయటకొచ్చారు కాబట్టి వీళ్ళ ఫ్యామిలీ అనేది మనకు అర్థమవుతుంది. కానీ చిన్న చిన్న ఊర్లలో చిన్న చిన్న థియేటర్స్ ఉంటాయి కదా! సో, ఈ థియేటర్‌లలో ఫస్ట్ షో నేను చూడాలి, నేను చూడాలి అనేసి ఫస్ట్ షో చూడాలి అనే ఉద్దేశంతోటి టార్చర్ పెట్టే పిల్లలు ఎంతో మందున్నారు. సో, చూసిన తర్వాత ఆ టికెట్ల కోసం, సో, చూడటం కోసం ఆ టికెట్ల కోసం తొక్కులాడుకొని ఎంతోమంది గాయాల పాలైన వాళ్ళు చాలా ఉన్నారనమాట. నా కళ్ళతో నేను చూసాను. సో, ఇట్లాంటి ఇబ్బందులు జరగకూడదు అంటే గనక గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, థియేటర్ల వాళ్ళు కావచ్చు, కనీసం ఇట్లాంటి యాక్షన్‌లు తీసుకుంటే అయినా సరే ఇకపైన ఇలాంటివి జరగవు అనేది నా ఒపీనియన్ అనమాట. మీరు కూడా ఇలాగే అనుకుంటే గనక లైక్ చేయండి. కామెంట్‌లో మెన్షన్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? Thanks for the watching. Bye అండి. Take care.